శబరి రాముని భక్తురాలు. సమంత శమంతకమణి సమంతకి శమంతకమణి. శరదృతు ప్రకాశము. శరత్చంద్రిక శరత్ ఋతువుల్లో వెన్నెల. శర్వరి పార్వతి. శర్వాణి పార్వతి. శకుంతల భరతుని తల్లి. శైలజ పార్వతి. శరణ్య రక్షణ ఇచ్చెడిది. సులి పార్వతి. శర్మిష్ట అసురురాజు యొక్క కూతురు. శోభ వెలుగు. శశికళ చంద్రుని వలె కాంతి కలిగినది. శాంభవి పార్వతి. శక్తి స్వరూపిణి దుర్గాదేవి. శతక్షి దుర్గాదేవి. శక్తిజ శక్తికి ఉద్భవించిన. శశి చంద్రుడు. శశిదేవి. శతావరి శచీదేవి. శక్తి దుర్గామాత శక్తిమయ దుర్గాదేవి. శ్రద్ధ పూజ. శ్రద్ధ పూజ. శ్రద్ధ శాంతి శాంతము. శాలిని గౌరవము కలిగినది. శారద సరస్వతి. శిల్పి బొమ్మ కళ. శిరీష లక్ష్మి. శివాంగి పార్వతి. శిశిర ఋతువు. సుష్మ వెలుతురు. సుశీష అలసట తీర్చినది. శ్వేత తెల్లనిది. శోభ కాంతి కళ. శోభన అందమైన. శోభిత ప్రకాశితమైనది. శ్రావణి చక్కటి కంఠస్వరము. శ్రావ్య వినుటకు తగినది. శైలజ గౌరీ పార్వతి, శైలజ కుమారి, గౌరీ పార్వతి. శ్యామ నల్లని కృష్ణుడు. శార్వాణి గౌరీ, శారదాంబ, సరస్వతి.